సి ఎం చంద్రబాబు ఆధ్వర్యంలో బాబాయ్ అబ్బాయి మధ్య రాజీ. నందమూరి వారి ఫ్యామిలీ పంచాయతీకి ఇక బ్రేకులు. రాజీకి ప్రయత్నిస్తున్న సీఎం. ఐకమత్యమే మహాబలం అంటారు పెద్దలు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉంటే ఎంతటి కష్టాన్నైనా సరే ఇట్టే తరిమికొట్టవచ్చు. ముఖ్యంగా వివాదాలకు చోటు ఇవ్వకుండా కుటుంబ సభ్యులంతా కలిసి ఉంటూ తమను తాము మరింత పదిలం చేసుకుంటున్నారు మెగా ఫ్యామిలీ వాసులు. కానీ తెలుగు సినీ ఇండస్ట్రీకి బీజం పోసిన నందమూరి ఫ్యామిలీలో మాత్రం ఎప్పటికప్పుడు గొడవలు బయటపడుతూనే ఉన్నాయి. ఈ కారణంగా అభిమానులకు తీరని నిరాశ మిగులుతుంది. నందమూరి ఫ్యామిలీ అంటే అటు సినిమా రంగానికే కాదు, ఇటు రాజకీయ పరంగా కూడా మంచి పేరు సంపాదించుకున్నారు నందమూరి తారక రామారావు. అలాంటిది ఈ కుటుంబం నుంచి వచ్చిన బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్లకు ఒకరంటే ఒకరికి పొసగడం లేదు. దీనికి వివిధ కారణాలు ఉండవచ్చు. కానీ చూసేవారికి మాత్రం వీరిద్దరి మధ్య పాత కక్షలు ఉన్నాయేమో అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎన్టీఆర్, బాలకృష్ణ మధ్య దూరం పెరగడానికి కారణం ముఖ్యంగా అటు నందమూరి, నారా ఫ్యామిలీ ఇద్దరూ కూడా ఎన్టీఆర్ను దూరం పెట్టారనే వార్తలు తరచూ వినిపిస్తూనే ఉంటాయి. దీనికి కారణం కూడా లేకపోలేదు. 2019లో టీడీపీ పార్టీ కనుమరుగవుతుందన్న నేపథ్యంలో ఎన్టీఆర్ రంగంలోకి దిగి జోరుగా టీడీపీ పార్టీ తరఫున ప్రచారం చేస్తారని అందరూ ఆశించారు. కానీ దానికి విరుద్ధంగా జూనియర్ ప్రవర్తించారు. అయితే పార్టీ కూడా 2019 ఎలక్షన్స్లో అప్పటి ప్రతిపక్ష వైసీపీ సునామీలో కొట్టుకుపోక తప్పలేదు. దాంతో పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పనికిరాని ఎన్టీఆర్ ఇప్పుడెందుకంటూ కుటుంబ సభ్యులు దూరం పెట్టారనే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే జూనియర్ ఎన్టీఆర్కి వివాహం చేసింది కూడా చంద్రబాబు నాయుడే. ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయిన జూనియర్ ఎన్టీఆర్ ఈసారి కూడా పార్టీకి దూరంగా ఉండిపోయారంటూ అభిమానులు సైతం కామెంట్స్ చేశారు. మరోవైపు పలు సినిమా ఈవెంట్లలో కూడా బాలకృష్ణ పరోక్షంగా ఎన్టీఆర్ని టార్గెట్ చేస్తూ కామెంట్లు చేశారనే వార్తలు వినిపిస్తూ ఉంటాయి. దాంతో అటు బాబాయికి ఇటు పార్టీకి దూరంగా ఉండిపోయారు ఎన్టీఆర్. అంతేకాదు, ఇటీవల బాలకృష్ణ ఇండస్ట్రీలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గోల్డెన్ జూబ్లీ ఈవెంట్ నిర్వహించినప్పటికీ కూడా ఎన్టీఆర్ హాజరు కాలేదు. అంతేకాదు, స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 100వ జయంతికి కూడా జూనియర్ హాజరు కాలేదు. దీంతో అనుమానాలు మరింత బలమయ్యాయి. అయితే ఈ అనుమానాలు, ఆరోపణలకు తెరదించుతూ మళ్ళీ కుటుంబ సభ్యులతో కలిసిపోవాలని ఎన్టీఆర్ ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. అందులో భాగంగానే ఇటీవల తన బాబాయి బాలకృష్ణ కొడుకు మోక్షజ్ఞ ఇండస్ట్రీలోకి తొలి అడుగు వేయబోతున్న నేపథ్యంలో సెప్టెంబర్ 6వ తేదీన మోక్షజ్ఞ మొదటి సినిమా పోస్టర్ను సోషల్ మీడియా ఖాతా ద్వారా షేర్ చేస్తూ తాత అంత ఎత్తుకు ఎదగాలని ఆశిస్తున్నాను అంటూ ఓ అన్నగా నీకు అండగా ఉంటాను అని చెప్పుకొచ్చారు జూనియర్. కానీ బాలకృష్ణ అభిమానులు మాత్రం ఎన్టీఆర్ను పూర్తిగా ఓన్ చేసుకోలేకపోతున్నారు. దీనికి తోడు ఎన్టీఆర్ రాజమౌళి RRR చిత్రం తరువాత సోలో హీరోగా నటించిన చిత్రం దేవర. తాజాగా ఈ సినిమా ట్రైలర్ను విడుదల చేయగా అటు నందమూరి బాలకృష్ణ అభిమానులు, టీడీపీ శ్రేణులు ట్రైలర్పై దారుణంగా ట్రోల్స్ చేశారు. ముఖ్యంగా ట్రైలర్పై పూర్తి స్థాయి నెగిటివిటీ స్ప్రెడ్ చేసే ప్రయత్నం చేస్తున్నట్లు సమాచారం. ఇక ఈ నెగిటివిటీని తగ్గించడానికి కూడా ఎన్టీఆర్ తన మామ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలవడానికి సచివాలయానికి బయలుదేరినట్లు సమాచారం. కేవలం జూనియర్ ఎన్టీఆర్ఏ కాకుండా జూనియర్కి తోడుగా రామ్ చరణ్ కూడా వెళ్తున్నారన్న సమాచారం. అసలు విషయంలోకి వెళ్తే గత కొన్ని రోజుల క్రితం రెండు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాలను వరదలు ముంచెత్తడం వల్ల జలమయమయ్యాయి. ఇక ఆ ప్రాంతాలకు ఆర్థికంగా నిలబడటానికి పలువురు సెలబ్రిటీలు విరాళాలు ప్రకటిస్తూ ఆ చెక్కులను నేరుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కలిసి ఇవ్వడానికి రామ్ చరణ్తో కలిసి ఎన్టీఆర్ నేడు సచివాలయానికి వెళ్లనున్నారు. బాబాయ్ అబ్బాయి మధ్య సఖ్యత కుదిర్చే ప్రయత్నం కోసం ఇటీవల ఈ చెక్కును ఏపీ సీఎం చంద్రబాబును కలిసి అందజేసిన తర్వాత దేవరా సినిమా టికెట్ల రేట్లు పెంచమని అడగబోతున్నట్లు తెలుస్తుంది. అంతేకాదు, తన బాబాయ్ బాలకృష్ణతో సఖ్యత కుదుర్చుకునే అవకాశాలు ఉన్నాయని, ఈ సఖ్యతకు నారా చంద్రబాబు నాయుడు కారణం కాబోతున్నారని సమాచారం. దాదాపు కొన్ని సంవత్సరాలుగా బాబాయ్ బాలకృష్ణ, అబ్బాయి జూనియర్ మధ్య ఏవేవో కారణాల వల్ల దూరం పెరుగుతూనే ఉంది. కనీసం ఈసారైనా వీరిద్దరూ కలిసిపోవాలని, మళ్ళీ ఎప్పట్లాగే వరుస సక్సెస్లు అందుకోవాలని, ఉన్నత స్థాయికి చేరుకోవాలని అటు నారా అభిమానులు, నందమూరి అభిమానులు, టీడీపీ శ్రేణులు కోరుకుంటున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం ఎన్టీఆర్తో కలవడం వల్ల ఎన్టీఆర్కు మాత్రమే ప్రయోజనం కాదు, అటు టీడీపీ పార్టీకి కూడా ప్రయోజనం కలుగుతుందని చెప్పవచ్చు. ఎన్టీఆర్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ అలాంటిది. మరి ఆయన వల్ల టీడీపీ ప్రభుత్వం మరింత అభివృద్ధి దిశగా అడుగులు వేసే ప్రయత్నం కనిపిస్తుంది. ఏది ఏమైనా అటు సినిమా పరంగా ఇటు రాజకీయంగా మరింత అభివృద్ధి జరుగుతుందని అభిమానులు ఆకాంక్షిస్తున్నారు. మరి నారా చంద్రబాబు నాయుడు చొరవ తీసుకుని బాబాయ్ అబ్బాయి మధ్య సఖ్యత ఏ విధంగా కుదుర్చుతాడో వేచి చూడాలి.